హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Sindhuja's world. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు మీకు ఒక మంచి రెసిపీ షేర్ చేయబోతున్నాను. సో అదేంటంటే ములక్కాడ అండ్ క్యాప్సికమ్ అన్నమాట. ఏంటి వినడానికి కొత్తగా ఉంది, అసలు ఈ రెండింటి కాంబినేషన్ బాగుంటుందా, అసలు ఇలా కూడా చేసుకోవచ్చా అని అనుకుంటున్నారా? అవునండి, చేసుకోవచ్చండి, చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఈ కాంబినేషన్ ట్రై చేశారా? కామెంట్ చేయండి. ఒకవేళ చేస్తే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. సో అదనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దామా. ఇక్కడ వచ్చేసి నేను 5 క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఆనియన్స్ అయితే ఒక 3 తీసుకున్నాను. అవన్నిటిని కూడా మంచిగా చాప్ చేసి పెట్టుకోవాలండి. అండ్ ఇక్కడ వచ్చేసి ములక్కాడలండి, నేను ఒక 4 తీసుకున్నాను. అవి మీడియం సైజులో కట్ చేసుకోవాలన్నమాట. సో కట్ చేసి వాటిని మంచిగా వాష్ చేసుకోవాలన్నమాట. సో కొంతమంది ఏంటంటే ములక్కాడల్ని వాష్ చేయకుండా అలాగే వేసేస్తారండి. బట్ అలా అస్సలు వేయొద్దండి, ఎందుకంటే చేతుల పైన ఎన్నో పురుగులు ఉంటాయండి. కాబట్టి దయచేసి ములక్కాడల్ని మంచిగా వాష్ చేసిన తర్వాతనే వేసుకోండి. ఓకే, మరి కర్రీ ఏ విధంగా చేయాలో చూసేద్దామా. నేనైతే ఇక్కడ ఒక 4-5 టొమాటోస్ తీసుకున్నానండి. వాటిని మంచిగా మిక్సీ చేసుకోవాలి. సో దాని తర్వాత ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో అందుకని చెప్పి నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు జీలకర్ర ఆవాలు అండ్ ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పసుపు వేసి మంచిగా కలుపుకోవాలండి. ఆనియన్స్ తొందరగా మగ్గిపోవాలంటే చిటికెడు సాల్ట్ వేసుకోండి, తొందరగా మగ్గిపోతుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగానే టమాటోస్ని మిక్సీ చేసుకున్నాం కదండి. సో ఇప్పుడు ఆ పేస్ట్ని యాడ్ చేసి మంచిగా కలిపేసి అండ్ అలాగే అందులోనే చిల్లీ పౌడర్ యాడ్ చేయాలన్నమాట. అంటే మీ స్పైసీకి తగినంత యాడ్ చేసుకోండి. తర్వాత మంచిగా కలిపి మూత పెట్టి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు అనమాట ఈ కర్రీ. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారుగా ఎంత మంచిగా మగ్గిపోయిందో, ఆయిల్ కూడా పైకి సెపరేట్ అయిందనమాట. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ అండ్ ములక్కాడలు యాడ్ చేసి మంచిగా కలిపేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఎందుకంటే ఆ మసాలా అనేది వాటికి మంచిగా పట్టాలి కాబట్టి మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా ములక్కాడలు ఎంత మంచిగా మగ్గిపోయాయో. మీడియం ఫ్లేమ్ పెట్టి ఉడికించుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక స్పూన్ మసాలా యాడ్ చేసి అండ్ అలాగే కసూరి మేతి కూడా యాడ్ చేసి కొన్ని వాటర్ యాడ్ చేయాలండి. ఎందుకంటే ములక్కాడలు మంచిగా ఉడకాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ యాడ్ చేశాను. మంచిగా వేసేసి కలిపి ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలండి. సో ఇప్పుడు ఏంటంటే ఈ కర్రీ ఉడికేలోపు నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. పిల్లల్ని అయితే మార్నింగ్ స్కూల్కి పంపించేసాను. కాబట్టి ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్ కోసం ఇక్కడ నేనైతే ఒక యాపిల్, 2 బనానాస్ అండ్ కొన్ని గుప్పడన్ని స్ప్రౌట్స్ తీసుకున్నానండి.
సో
ఇది అనమాట నాకు బ్రేక్ఫాస్ట్. సో ఇప్పుడు నేను చేసే కర్రీ వచ్చేసి లంచ్కి అనమాట. నేనైతే బ్రేక్ఫాస్ట్లోకి ఒక్కొక్కసారి ఒక్కొక్కలా తీసుకుంటాను. అంటే లైక్ ఒక వారం వచ్చేసి ఫ్రూట్స్, ఒక వారం వచ్చేసి ఇట్లా టిఫిన్స్, అట్లా ఏవైతే అవైలబుల్ అంటే అప్పటికప్పుడు ప్రజెంట్ ఏవైతే ఉంటాయో అవే తీసుకుంటానన్నమాట. అంటే ఒక్కొక్క వీక్కి ఒక్కొక్కలా బ్రేక్ఫాస్ట్ అనేది చేంజ్ చేస్తూ ఉంటానన్నమాట. ప్రజెంట్ అయితే ఇవే ఉన్నాయి కాబట్టి వీటితోనే నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. అయితే ఇవి తిన్న తర్వాత మీకు ఆకలి వేయదా అంటే అస్సలు వేయదండి. ఎందుకంటే ఇక్కడ నేను 2 బనానాలు తీసుకుంటున్నాను కాబట్టి అస్సలు వేయదు. అండ్ స్ప్రౌట్స్ కూడా నేను ఎక్కువే తీసుకున్నాను కాబట్టి ఇంకా అస్సలు వేయదండి. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్ 1 are 1:30కి లంచ్ చేస్తారనమాట. అప్పుడు రైస్ తీసుకుంటాను. రైస్ తక్కువ అండ్ కర్రీస్ ఎక్కువ తీసుకుంటాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే చాలా మంది నన్ను అడిగారండి, మీరు డైట్ చేస్తున్నారు కదా, ఏమేమి తీసుకుంటున్నారో మాకు కూడా కొంచెం షేర్ చేయొచ్చు కదా అని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. సో అందుకని చెప్పి నేను ఇవన్నీ చెప్తున్నాను. సో మీ అందరికీ ఒకటి చెప్పాలండి, నేను వెయిట్ లాస్ కోసం నేను డైట్ చేయట్లేను. నా హెల్త్ కండిషన్ బట్టి నేను ఇట్లా డైట్ చేస్తున్నాను అనమాట. వెయిట్ లాస్ అవ్వడానికి మాత్రం అస్సలు చేయట్లేను, దయచేసి అలా అస్సలు అనుకోవద్దు. మీకు ఒకటైతే షేర్ చేస్తాను, అదేంటంటే వెయిట్ లాస్ గురించి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. మీరు ఏదైతే తీసుకుంటున్నారో అంటే ఫుడ్, అంటే మీరు ఏదైతే తీసుకుంటున్నారో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్కి ఏదైతే తీసుకుంటున్నారో ఫుడ్ అది లిమిట్లో తీసుకోండి. ఆ ఫుడ్ అనేది కాస్త తక్కువే తినండి, అంటే ఒక 2 ముద్దలు తక్కువే తినండి. అలా తింటే కనుక మీరు డెఫినెట్గా వెయిట్ లాస్ అవుతారు. సో ఇంక ఇక్కడ వచ్చేసి నా బ్రేక్ఫాస్ట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇక్కడ చూసారా కర్రీ ఎంత మంచిగా ఉడికిపోయిందో, ఆయిల్ కూడా పైకి సపరేట్ అయ్యిందండి. ఇక్కడ వచ్చేసి టేస్ట్ చేస్తున్నాను, అంటే సాల్ట్ సరిపోయిందా లేదా అనేది చూస్తున్నాను. కర్రీ కూడా చాలా బాగుందండి, డెఫినెట్గా మీరు ట్రై చేస్తారనుకుంటున్నాను.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే స్టవ్ కట్టేయాలి. అండ్ చూసారండి, మా పిల్లలైతే వచ్చేసారు. సాటర్డే కాబట్టి వాళ్ళకి హాఫ్ డే ఉంటుందన్నమాట. అండ్ వాళ్ళకి ఆల్రెడీ తినిపించేసాను. అండ్ ఇప్పుడైతే నేను పెట్టుకుంటున్నాను అనమాట. టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తానండి మీకు. కర్రీ అయితే చాలా బాగుందండి. వీటి రెండింటి కాంబినేషన్ అయితే ఇంకా చాలా బాగుందన్నమాట. మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. టేస్ట్ అయితే ఆసమ్ ఉంది. ములక్కాడ కూడా చాలా మంచిగా ఉడికిందండి. అండ్ మనము ఏదైతే ఫస్ట్ టమాటో పేస్ట్ యాడ్ చేస్తామో అదంతా కూడా మంచిగా గ్రేవీ లాగా మంచిగా అయిందనమాట. మంచిగా తినొచ్చు అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మా పిల్లలకైతే మునక్కాయలు చాలా ఇష్టం అండి, అవే ఎక్కువ తింటారు కాబట్టి నేను ఎక్కువగా మునక్కాడలు వేయడం జరిగింది. సో డెఫినెట్గా ట్రై చేయండి, నిజంగా రెసిపీ చాలా బాగుంది. ఓకే అండి, ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అండ్ అలాగే మీ సపోర్ట్ మాకు కావాలండి, ఇలాగే ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks అండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then bye.